ఆర్యవైశ్య మహాసభ మండల కార్యవర్గ సమావేశం గురువారం విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కేంద్రంలో జరిగింది. సమావేశంలో ఆర్యవైశ్యులు అంతా ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆర్యవైశ్యులు ఐకమత్యంగా ఉండి ఒకరికొకరు సహకారం అందజేసుకుంటూ అభివృద్ధి పథంలో పయనించాలని ప్రపంచ ఆర్య వైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సత్యనారాయణ అన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండల కేంద్రంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మండల సమావేశం గురువారం నిర్వహించారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉప్పల ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంవి సత్యనారాయణ మాట్లాడుతూ, ఆర్యవైశ్యులు చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ నీతి నియమాలతో వ్యాపారాలు చేయాలన్నారు. ఆర్యవైశ్యులకు సమాజంలో చెడ్డ పేరు రాకుండా వ్యాపారాలు నిర్వహించుకోవాలన్నారు. అందరూ ఐకమత్యంగా ఉండి ఎవరికి ఏ సమస్యలున్నా ఒకరికొకరు సహకారం అందిస్తూ పరిష్కరించుకోవాలన్నారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ కులమతాలకు అతీతంగా సభ్యుల సంక్షేమానికి, అభివృద్ధికి ఇతర సంఘాలను కలుపుకొని కృషి చేస్తుందన్నారు. ఆర్యవైశ్యులంతా ఐకమత్యంగా ముందుకు సాగి అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.